ఆ రెస్పాన్స్ చూస్తేనే మాకు అర్థమైపోతుంది. సో చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంది. ఎస్, సో
చెప్పండి, ఎలా అనిపించింది థియేటర్ రెస్పాన్స్?
నాకు నేను అదే చెప్తున్నా, నాకు చాలా బాగా చెప్పి- ఆ, మంచిగా అనిపించింది. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా నేనే మాట్లాడితే బాగోదు, చూసిన వాళ్ళు ఒక్కసారి మాట్లాడితే కొంచెం బాగుంటుంది.
కాదు కాదు, షూటింగ్ టైంలో ఏదో బోట్లో మీరందరూ ఏదో ఎంజాయ్ చేశారని విన్నా, నిజమేనా?
బోట్ అనేది అది ఆ సాంగ్స్ లో నేను అసలు లేను. ఇంటర్వ్యూలో కూడా చెప్పిన వీళ్ళు వీళ్ళందరూ బయటకు పోయారు. సినిమా ఆ సాంగ్ నన్ను అసలు తీసుకెళ్ళలే వాళ్ళు.
మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు బయటికి. మరి నెగిటివ్ షేడ్ అంటే సాంగ్స్ పెట్టరు కదా.
సో ఎస్, ఇలా చాలా షేడ్స్ ఉన్నాయి, మస్తు షేడ్స్ ఉన్నాయి.
ఎన్ని షేడ్స్ ఉన్నాయంటారు?
సో ఇలాంటి క్యారెక్టర్ నేను కూడా చేయడం ఫస్ట్ టైం, కొంచెం నెగిటివ్గా చేయడం సినిమాల్లో ఫస్ట్ టైం. సో జనాలు నాకు తిడుతుంటే కూడా నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే కష్టపడితే ఏదైనా ఒక సాధిస్తాం. సో ఇవాళ ఇక్కడ వచ్చినాము, ఇంకా ముందుకు వెళ్తాం. ఆఫ్టర్ this ఇంకా రెండు అడుగు ముందుకు వెళ్తానని ఖచ్చితంగా నమ్మకం ఉంది. So thank you so much, మీరు అందరు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు చూసిన వాళ్ళకి కూడా మీరు అందరు అడిగితే కొంచెం బాగుంటుంది. Thank you, thank you so much darling, thank you very much.
Mastu shades ఉన్నాయి పిక్చర్ చాలా బాగుంది. దర్శకుడు తన ప్రతిభను చూపించాడు. మరింత అభివృద్ధి చెందే అవకాశం అతనికి కనిపిస్తూ ఉంది. హీరోయిన్ కూడా పర్వాలేదు, బాగానే చేసింది. క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని బాగా చేయగలిగారు. కుటుంబ సమేతంగా చాలా రోజుల తర్వాత ఓ మంచి సినిమా చూసిన సాటిస్ఫాక్షన్ మాకుంది. ఈ సినిమాని ప్రజలు ఆదరిస్తారని కూడా నేను అనుకుంటున్నాను.
బాగుందన్న, మస్తు షేడ్స్ ఉన్నాయిరా. ఏ బాగుందన్న, షేడ్స్ బాగానే చూపించిండు. లాస్ట్లో ట్విస్ట్ బాగుంటుంది అన్న. సాంగ్స్ వర్కౌట్ అయినాయి, ఇక సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. యాక్టింగ్ మాత్రం బాగా చేసిండు అన్న. కామెడీ సినిమా అంటే ప్రతి షేడ్ ఉంటుంది అన్న, ప్రతి షేడ్ మంచిగా చూపించిండు. కానీ బా బాగుందన్న సినిమా.
సినిమా చాలా బాగుందన్న, చాలా బాగా నచ్చింది. రియల్ స్టోరీ లెక్క ఉంది, ఎవరు ఎంగేజ్ అయ్యే స్టోరీ బాగా అందరికీ నచ్చింది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్స్కి బాగా టచ్ అయ్యింది అన్న. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుకుంటా ఎదిగిన వాళ్ళకి.
అన్న మస్తు షేడ్స్ ఉన్నాయి మూవీ చూశానన్న, ఇప్పుడే చూసేస్తున్నా. ఎక్సలెంట్ ఉంది మూవీ. అన్న ఒక మాట చెప్పాడు, ఏమని, ఎంత శత్రువైనా సరే వీపు మీద కొట్టాలని కడుపు మీద కొట్టద్దన్నాడు. అదే ఒక కాన్సెప్ట్ అనేది ఇప్పుడు యూత్ అనేది ప్రతి ఒక్కరు ఇలాంటి మూవీ చూడాలి. ఒక మనిషి ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నేను సక్సెస్ అవుదాం అనుకుంటా, కానీ మళ్ళీ ఆ మూమెంట్కి వచ్చేసి ఆ సెకండ్కి వచ్చేసరికి అది ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతూ ఉంటుంది. దీంట్లో ప్రతి ఒక్కటి ఒక కామన్ మ్యాన్కి, ఇప్పుడున్న నార్మల్ మ్యాన్కి ఇది ఒక జరిగే ఒక సిచ్యువేషన్ లాంటివన్నీ అది అనేది ఎలా రీచ్ అయ్యాడు, ఎలా స్ట్రగుల్స్ పడ్డాడు, ఎలా సక్సెస్ అయ్యాడు అనేది దీంట్లో చూపెట్టాడు. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మూవీ అనేది రీచ్ అవుతుంది. కామన్ మ్యాన్కి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా అన్న సక్సెస్ మీట్లో వచ్చేసి దుమ్ము లేపిపోతాడు.
అన్న అభినవ్ కమెడియన్ గా చాలా షేడ్స్ చూసాం కదా, సినిమాలో ఎన్ని షేడ్స్ చూపించాడు
ఇలా ఇంకో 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 షేడ్స్ కూడా చూపెట్టిన ఆ షేడ్స్ అనేది నేను చెప్తే కాదు, మీ లోపలికి వెళ్ళి ఆ షేడ్స్ మీరు చూస్తేనే మీరు, నేను చెప్తున్నా కదా, మీకు లోపల ఆటోమేటిక్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పిచ్చి లేచిపోతుంది movie.
Super hit movie madam.
Songs ఉన్నాయి, చాలా బాగుంది. మ్యూజిక్ చాలా బాగుంది. డైరెక్టర్ తిరుపతి గారు చాలా బాగా డైరెక్షన్ చేశారు. సినిమా అయితే ఓవరాల్ గా చాలా బాగుంది. ఇది కంపల్సరీగా ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన మూవీ.
అభినవ్ గారు కామెడియన్
హైలైట్ సీన్స్ అంటే అది తను తెలివితేటలతోటి చేశాడు లాస్ట్ లో ప్రింటర్, చాలా బాగుంది. నాకు అదైతే చాలా బాగా నచ్చింది. హైలైట్ అంటే అదే లాస్ట్ క్లైమాక్స్ చాలా బాగుంది.
అభినవ్ గారు కామెడియన్ గా బాగున్నారా, హీరో బాగున్నారా?
అభినవ్ గారు కమెడియన్ గా బాగున్నారు, హీరో గారు బాగున్నారు, చాలా బాగుంది. ఫస్ట్ సినిమా అయినా హిట్ కొట్టారు. సినిమా అయితే చాలా బాగుంది. ఓవరాల్ గా ఫ్యామిలీతో వచ్చి చూడండి, సినిమా అయితే చాలా.
హాయ్ అన్న, ఇప్పుడే నేను మస్తు షేడ్స్ చూసా అన్న. మూవీలో ఎన్ని షేడ్స్ ఉన్నాయో మొత్తం షేడ్స్ చూపించారన్న. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను ఏ మూవీకి వెళ్ళినా యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి వెళ్తా. నా ఫ్రెండ్ నిన్ననే ప్రీమియర్ చూశాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందిరా, ఇంకా వేరే లెవెల్, నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఉంది. ఒక్కొక్కరు యాక్టింగ్ మాత్రం పీక్స్ అంటే పీక్స్ ఉంది అన్నాడు. కేక్ అన్న నేను వెళ్ళి చూసా అన్న, చైర్లో కూర్చోలేకపోయినా అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నెక్స్ట్ అంటే మస్తు షేడ్స్ అన్న, పీక్స్ అన్న. ఆ సాంగ్స్ కానీ ఆ యాక్టింగ్ కానీ నెక్స్ట్ అంటే నెక్స్ట్, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ అన్న. నా టికెట్కి అయితే నాకు వర్త్ అన్న. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ మొత్తం ఎంటర్టైన్మెంట్ అవుతారు. సినిమా చూడాల్సిన మూవీ అన్న. Thank you అన్న. ఆయన హీరోకు ఎంత న్యాయం చేయగలనా అంత న్యాయం చేశాడన్న. కేక్ అంటే కేక, పీక్స్. Thank you.
Hi అండి. సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఇంట్రెస్టింగ్‌గా ఉంది మూవీ అయితే చాలా బాగుంది. అండ్ సాంగ్స్ కూడా బాగుంది. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అండ్ ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. ఎమోషనల్ కూడా చాలా బాగుంది. అంటే లవ్ స్టోరీ అంటే ఫ్యామిలీతో చూడొచ్చు. పక్కాగా ఫ్యామిలీతో అయితే చూడొచ్చు. మూవీ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే సీన్‌లో అంటే హీరో అనేది ఫ్రంట్ క్యారెక్టర్ చేసేవాడు హీరోగా ఫస్ట్ టైమ్ చేశాడు కదా! నేచురల్‌గా అయితే మూవీ ఉంది. డైరెక్టర్ కూడా మంచిగా మూవీ చేశారు. చాలా బాగుందండి. ఇంట్రెస్టింగ్‌గా ఉంది మూవీ అయితే. పక్కా ఫ్యామిలీతో మాత్రం పక్కాగా చూడొచ్చు. Don't miss it. ఎవరైతే మూవీలో ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో మొత్తం ఆల్మోస్ట్ అన్ని దొరుకుతుంది. Love story, emotional, comedy scenes అన్నీ బాగుంటాయి. చాలా చాలా బాగుంది మూవీ అయితే. అండ్ డైరెక్టర్ కూడా మంచిగా కొరియోగ్రాఫ్ చేశారు. అంటే చాలా చాలా బాగుంది. అంటే ఎడిటింగ్ మొత్తం ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళందరూ కూడా చాలా సక్సెస్‌ఫుల్ అవుతారని. Thank you.
Shades super ఉంటాయంట షేడ్స్ మూవీలో. అలే అన్న, నాకైతే అభినవ్ గారు వన్ మ్యాన్ షో అన్న, వన్ మ్యాన్ షో అవసరం రేంజ్లో తీసినారు మూవీ అయితే. అంటే మూవీ బేస్ కంటే ఒక మెసేజ్లో చెప్తాను, కష్టాలు ప్రతి మనిషికి ఉంటాయి. ఆ కష్టాల్ని దాటుకొని పోతేనే సక్సెస్ అనేది వస్తుంది. ఆ కష్టాలు చూసి ఇంకా నేను ఓడిపోయినా, నాకు అసలు స్ట్రెంతే లేదు అంటే అక్కడే ఉండిపోతాం. సో అలాంటివి చాలా కొట్టుకుంటారు హీరోస్. ఒక ప్రింట్ ఫ్లెక్స్ అనేది డ్రీమ్ ఉంటుంది ఆయనకి, ఫ్లెక్స్ షాప్ పెట్టి పెద్ద రేంజ్లో ఫ్లెక్స్లు కట్టాలి, నా ఫ్లెక్స్లోనే అన్ని యాడింగ్స్ ఉండాలని. సో అలాంటి డ్రీమ్తోనే హీరో గారు ఒక స్టోరీ మొదలు పెడతారు, అది లాస్ట్ వరకు వస్తుంది. చాలా కష్టాలు వస్తాయి. లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేయకండి, because ఈ మూవీ మొత్తం డ్రీమ్ డ్రామాటిక్ ఇంకా డ్రీమ్ బేస్డ్. సో మూవీ అయితే అవసరం ఉందన్న, నాకైతే నచ్చింది. వన్ మ్యాన్ షో అభినవ్ గారు ఆల్వేస్ అయితే వన్ మ్యాన్ షో. ఒక కామెడియన్ని ఒక లీడ్ యాక్టర్గా చూడడం ఒక సాటిస్ఫికేషన్ నాకు వచ్చిందన్న, సూపర్గా ఉందన్న. కీడా కోలా కూడా బ్రహ్మానందం గారిని ఒక లీడ్గా చూస్తే సాటిస్ఫికేషన్ వచ్చింది, అట్లానే ఇక్కడ కూడా సాటిస్ఫికేషన్. మస్తు షేడ్, నిజంగా ఆయనలో షేడ్స్ ఉన్నాయి. ఆయన డైలాగే వాడతాం, కమల్ హాసన్ నీలో మస్తు షేడ్స్ ఉన్నాయి రా. అలాంటి మూవీ చాలా బాగుందన్న. ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఎంటర్టైన్మెంట్ ఉంది, ఎమోషనల్ ఉంది, మళ్ళీ ఒక ప్యాక్తో ఎండ్ చేస్తారు. చాలా బాగుందన్న మూవీ అయితే, వచ్చి చూడండి. మంచి ఎండింగ్, లాస్ట్ క్లైమాక్స్ మాత్రం మొత్తం విజిల్సే థియేటర్లో. సో అలాంటి మూవీ చూడాలని కోరుకుంటారో వచ్చి మన షేడ్స్ మస్తు షేడ్స్ మూవీ చూడండి. Please watch this movie.
Cinema మస్తు షేడ్స్ ఉన్నాయిరా. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకున్నారు. చిన్నప్పుడు ఆ, చిన్నప్పుడు స్కూల్కి వెళ్తారు, చిన్న బొమ్మ గీస్తారు కాంపిటీషన్లో. అది గుర్తించిన ఫ్రెండ్ ఆయన ఉన్న టాలెంట్ చూస్తుంది. తర్వాత స్కూల్కి వెళ్ళాక ఆయన ఎదుర్కొన్న స- సందర్భాలు అన్నీ మన లైఫ్ స్టైల్లో ఉన్నట్టే ఉన్నాయి. తర్వాత పెద్ద అయినా పెద్ద ఆర్టిస్ట్ అవుతాడు. అందులో love scene, love story, heroine action కానీ, హీరోయిన్ హీరో యాక్షన్, కామెడీ సూపర్గా ఉన్నాయి. కొన్ని ఆ, కొన్ని సన్నివేశాలు అయితే మన లైఫ్లో జరిగినట్టే ఉన్నాయి. చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది. ఆ మే- అది వాళ్ళు తీసుకున్న కాన్సెప్ట్ ప్రింటర్ గురించి, ఫ్లెక్స్ గురించి. ఈ రోజులో చాలా ఫ్లెక్సీలు, ప్రింటర్లు మనం చాలా చూస్తున్నాం. అది లేని అది ఒక లైఫ్లో మన భాగం అయిపోయింది. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకున్నారు, చాలా బాగుంది. ఆ మెషిన్ పనిచేసిన తర్వాత ఆయన నంబర్ వన్ అయిపోతాడు. మంచి హై మన హైదరాబాద్కి వచ్చి జాబ్ చేస్తాడు. చాలా డిఫ్- చాలా బాగుంది. అందరు చూడాల్సిన సినిమా, చాలా నేర్చుకోవచ్చు అని అంటాడు. వీపు మీద కొట్టచ్చు కానీ కడుపు కొట్టద్దు అంటాడు. అది చాలా బాగుంది కాన్సెప్ట్. డైలాగ్ కూడా చాలా నచ్చింది. మన అందరికి లైఫ్లో ఉపయోగపడే ఆ, ఆ, మాటలు ఉన్నాయి. చాలా చాలా బాగుంది. అందరు ఫ్యామిలీ అందరు చూడదగిన సినిమా. సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, చాలా ట్విస్టులు ఉన్నాయి. చాలా చాలా బాగుంది మూవీ. అందరు చూడాల్సిన సినిమా, తప్పకుండా హిట్ అవుతుంది సినిమా. అందరు చూడండి. All the best the movie.
అన్న సినిమా అయితే చాలా బాగుంది. మస్తు షేడ్స్ ఉన్నాయి సినిమా చూసినాం ఇప్పుడే, ఇంతకుముందు వచ్చి చూసినాం. మా సినిమా మస్తు అనిపించింది. ఏంటంటే ఒక అంటే అన్న ఇంతకుముందు కామెడియన్గా చేశాడు కదా, ఇప్పుడు హీరోగా చేస్తే ఫస్ట్ టైం మంచి అనిపించింది. సో నెగిటివ్ రోల్ చేసిన అలీ రెజా కూడా చాలా బాగా చేశాడు. యాక్చువల్లీ తను బయట హీరోలో చూసాం, బిగ్ బాస్ చూసినప్పుడు కూడా. ఈ సినిమా చూడగానే క్యారెక్టర్ లోపల వెళ్ళిపోయి నేనే తిట్టుకున్నాను ఆయనను. సో సినిమాలో చాలా బాగుంది. ఒక డైలాగ్ అయితే నేను బాగా కనెక్ట్ అయినా. హీరో చెప్తాడు, ఈపు మీద కొట్టొచ్చు కానీ కడుపు మీద కొట్టొద్దు రా అని అంటాడు. ఆ డైలాగ్ నాకు చాలా బాగా నచ్చింది. సినిమా అయితే సూపర్ ఉందన్న, చూడొచ్చు. స్టార్టింగ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ స్లోగా అనిపిస్తుంది, దాని తర్వాత సినిమా గట్టిగా ఎక్కుతుంది మైండ్లోకి. మంచి ఎమోషన్స్ ఉన్నది, ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన సినిమా. ఒక్క వల్గర్, ఒక్క చిన్న సీన్స్ కూడా లేవు. చాలా నీట్గా తీసిన సినిమా, చాలా బాగా నచ్చింది అన్న సినిమా అయితే. చాలా బాగుంది సినిమా.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా అయ్యలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.